Welcome to NR properties. Present మనకు వెస్ట్ ఫేసింగ్లో కొన్ని ఓపెన్ ప్లాట్లు సేల్కి వచ్చాయండి. సో మనకు మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్నాయి. ఎవరైనా రెడీ టు కన్స్ట్రక్షన్ అయినా చేసుకోవచ్చు, అలాగే ఇన్వెస్ట్మెంట్ అయినా చేసుకోవచ్చు అండి ఈ ప్లాట్లలో. సో మనకు జస్ట్ 800 మీటర్స్లో వరంగల్ హైవే ఉంటుంది. అలాగే నియర్ బై కాలేజెస్ ఉన్నాయి, స్కూల్స్ కూడా ఉన్నాయండి. సో మనకు టోటల్గా ఇక్కడ వచ్చేసి మనకు 3 ప్లాట్లు అవైలబుల్లో ఉన్నాయండి. 3 200 గజాల ప్లాట్లు అవైలబుల్లో ఉన్నాయి. సో మనకు 36 బై 50 డైమెన్షన్తో, చాలా మంచి డైమెన్షన్తో 3 ప్లాట్లు అవైలబుల్లో ఉన్నాయండి. సో మనకు ప్లాట్ ఆపోజిట్ వచ్చేసి 40 ఫీట్ రోడ్ ఉంటుంది. సో లొకేషన్ కూడా మంచి పీస్ఫుల్ లొకేషన్ ఉంటుందండి. ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు, పొల్యూషన్ కూడా ఉండదండి. కేవలం 13,500 మాత్రమే చెప్తున్నారండి పర్ స్క్వేర్ యార్డ్ వచ్చేసి. సో ఒక్క గజానికి 13,500 చెప్తున్నారండి. సో రేటు ఇంకా తగ్గిస్తారు. సో టోటల్గా 200 గజాలు, 200 గజాలు, 200 గజాలు టోటల్గా 3 ప్లాట్లు అవైలబుల్లో ఉన్నాయండి మనకు. సో ఘట్కేసర్ దగ్గర ఔషాపూర్లో ఉన్నాయి, వరంగల్ హైవేకు దగ్గరలో ఉన్నాయండి. సో అలాగే మన దగ్గర ఘట్కేసర్, ఔషాపూర్, వరంగల్ హైవే దగ్గరలో తక్కువ బడ్జెట్లో ఓపెన్ ప్లాట్స్ అవైలబుల్లో ఉన్నాయండి. హైవేకు దగ్గరలో ఉన్నాయి. సో మనకు 100 గజాల నుండి 1000 గజాల వరకు మన దగ్గర ఓపెన్ ప్లాట్లు అవైలబుల్లో ఉన్నాయండి. సో మన దగ్గర క్లియర్ టైటిల్తో ప్రాపర్టీస్ అవైలబుల్లో ఉన్నాయి. సో అలాగే ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా వీడియోస్ కింద డిస్క్రిప్షన్లో మొబైల్ నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.